మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు కృపగలవాడు. విలాప వాక్యములో మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూస్తే యెహోవా కృపగలవాడు అని ఉంది. అసలు కృప అంటే ఏంటి అని ఆలోచన చేస్తే అయోగ్యుల ఎడల దేవుని యొక్క కటాక్షము, అనుగ్రహము, దయ అని అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా మానవునికి సమర్థత కలిగించేటువంటి దేవుని యొక్క శక్తి అని కూడా అనొచ్చు. లేదా అర్హత లేనటువంటి మానవునికి యేసు యొక్క రక్షణ కార్యాన్ని బట్టి దేవుడిచ్చేటువంటి ప్రేమ, అనుగ్రహం అనేటువంటి బహుమానాలుగా కూడా చెప్పవచ్చు. కాబట్టి కృప అనగా అయోగ్యులైనటువంటి మానవునికి యోగ్యత కలిగించడమే కృప. అటువంటి కృప కలిగినటువంటి యేసయ్య ఒక గొప్ప కార్యాన్ని మన కొరకు చేసినట్లుగా మనం గమనించవచ్చు. మానవుని యొక్క జీవితాన్ని కనుక గమనించినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధతను పోగొట్టుకొని ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి కోరికను కూడా అతని జీవితంలో నెరవేర్చుకుంటూ దేవుని యొక్క ఉగ్రతకు అతడు పాత్రుడయ్యాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. ప్రతి వాడు దేవుడు ఏర్పాటు చేసినటువంటి త్రోవను తప్పిపోయి దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులయ్యాడు. ప్రియులారా, మానవుని యొక్క జీవితం ఎట్లా ఉందంటే అతని గొంతుక తెరచిన సమాధిలాగా ఉంది. రక్తపాతాన్ని చిందించడానికి పరిగెత్తేటువంటి వాడుగా మానవుడు ఉంటున్నాడు. హృదయమంతా కూడా చెడు తలంపులతో, చెడు ఆలోచనతో, పాప సంబంధమైనటువంటి క్రియలతో మానవుడు తన యొక్క హృదయాన్ని నింపుకున్నాడు. మరి దేవుడు పరిశుద్ధుడు గనుక ఆ పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి వెళ్ళగలిగేటువంటి హక్కు కూడా పరిశుద్ధులకే ఉంటుంది. కానీ మానవుని యొక్క జీవితాన్ని చూస్తే పాప పంకిలమైనటువంటి స్థితిలో ఉంటున్నాడు. నీతిమత్వం అనేది లేదు, ప్రేమ అనేది లేదు, కరుణ లేదు, పరిశుద్ధత లేదు. అటువంటి స్థితిలో దేవుడు మానవుని జ్ఞాపకం చేసుకున్నాడు. తన పోలికలో తయారు చేయబడినటువంటి మానవుడు నిత్యమైనటువంటి ఆరనిటువంటి అగ్నిగుండానికి, నరక యాతన పడేటువంటి స్థితికి వెళుతున్నప్పుడు తన ఆత్మ నిత్యము అగ్నిలో అల్లాడకుండా ఉండాలని దేవుడు తన యొక్క కృపను జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి అయోగ్యులుగా అనగా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళలేనటువంటి మానవుడికి దేవుని యొక్క సన్నిధికి నిర్భయంగా వెళ్ళేటువంటి అధికారాన్ని ప్రభు మానవుడికి ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు అని కనుక ఆలోచన చేస్తే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో చూస్తే దేవుని కృపా మహదైశ్వర్యాన్ని బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి మానవుడు తనంతట తానే అపరిశుద్ధంగా ఉండి పాప హృదయంతో కలిగి ఉండి దేవుని సన్నిధికి వెళ్ళలేడు. కానీ తన యొక్క అపరిశుద్ధతను తీసివేసుకొని పరిశుద్ధమైనటువంటి హృదయంతో మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళగ వెళ్ళగలుగుతారు వారు మాత్రమే. అందుకనే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారని ఉంది. యెహోవా నీ పర్వతం మీద ఎక్కదగిన వాడెవడంటే హృదయశుద్ధి కలిగినటువంటి వాడే అని దావీదు భక్తుడు కూడా అంటున్నాడు. మరి దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి హృదయం ఎక్కడి నుంచి వచ్చిందంటే, మానవుడు తనంతట తానే తన యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచుకోలేడు, తనంతట తానే నీతిమంతుడిగా మార్చబడలేదు. అందుకని ఇక్కడ ఆ దేవుని యొక్క కృపా మహదైశ్వర్యం బట్టి ఆయన రక్తము వలన అని అంటాడు. ఆయన మనందరినీ జ్ఞాపకం చేసుకుని, తన యొక్క కృపను జ్ఞాపకం చేసుకొని, ఆయన పరిశుద్ధమైనటువంటి నిష్కలంకమైనటువంటి నిర్దోషమైనటువంటి రక్తమును చిందించడం ద్వారా మన యొక్క పాపాన్ని తీసివేశాడు. రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదని హెబ్రీ పత్రికలో అంటాడు. కాబట్టి ఆ రక్తము ద్వారానే మనందరికీ కూడా ఆయన విమోచన కలుగు చేశాడు. దేని నుండి అంటే పాపము నుంచి. ఆయన రక్తము మనలను పరిశుద్ధపరిచి మన అపరాధాలకు క్షమాపణ దయచేసింది. ఆ క్షమాపణ వల్లనే మనమందరం కూడా నీతిమంతులుగా మార్చబడ్డాం. అందుకనే తీతు పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే మనం ఆయన కృప వలన నీతిమంతులుగా తీర్చబడ్డాము అని అంటాడు. కాబట్టి మన యొక్క ప్రతి పాపము నుంచి విమోచన ఆయన రక్తం వలననే సాధ్యపడుతుంది. మన పాపములను మనం ఒప్పుకొనినప్పుడు ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మనమందరం కూడా కడగబడి నీతిమంతులుగా మార్చబడ్డాం ప్రియులారా. ఆ నీతిమంతులు ఎప్పుడైతే మార్చబడ్డామో మన ప్రతి పాపము కూడా కడగబడింది. కాబట్టి మన ప్రతి పాపానికి కూడా క్షమాపణ దొరికింది. ఆ క్షమాపణ ద్వారా నీతిమత్వం అనేది మనకు సంపాదించబడింది ప్రియులారా. అంతేకాకుండా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని కూడా మనం గమనిస్తే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగింది కాదు అని అంటాడు. అవును, ఎప్పుడైతే మన యొక్క ప్రతి పాపము క్షమించబడిందో తద్వారా మనం నీతిమంతులుగా మార్చబడ్డామో ఆ నీతిమత్వమే మన యొక్క ఆత్మలను రక్షించగలిగినటువంటి ప్రియులారా. ఎప్పుడైతే మన యొక్క ఆత్మలు ప్రతి పాపం నుంచి విడుదల పొందిందో మనము రక్షణ అనుభవంలోకి వెళ్ళాము. ఆ రక్షణ ద్వారానే దేవుని యొక్క నిత్య రాజ్యంలో మనందరికీ స్థానం సంపాదించింది. ఇప్పుడు మనందరం కూడా ధైర్యముగా దేవుని యొక్క కృపాసనానికి వెళ్ళేటువంటి మార్గము ఆ రక్తము ద్వారానే కలిగింది ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క కృపచేతనే మనము రక్షించబడ్డామే కానీ మన క్రియలను బట్టి కానీ మన యొక్క నీతివంతమైనటువంటి పనుల వలన మాత్రం కాదనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. కాబట్టి ఆయన కృప లేకపోతే మనం ఏమైపోయేవారము. ఆయన కృప మాత్రమే మనల్ని దేవుని సన్నిధిలోకి చేర్చింది. కాబట్టి ఆ కృపను నిరర్థకము చేయకుండా మనము ఆయనలో కొనసాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి మమ్మలను మీ కృప చేతనైనా మమ్మలను బ్రతికించి మా ప్రతి పాపము తీసివేయడానికి మీ రక్తాన్ని చిందించి ఆ రక్తం ద్వారా మాకు మళ్ళీ జీవాన్ని కలుగు చేసి మీ సన్నిధిలో నిలబడే భాగ్యం దయచేశారు ప్రభావ. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ కృపను నిరర్థకము చేయకుండా ప్రతి ఒక్కరు కూడా మీ సన్నిధికి చేరి మీ రక్తంలో కడగబడి పరిశుద్ధమైనటువంటి జీవితంగా జీవిస్తూ మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.